హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఎల్కతుర్తి మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ సభ్యుల ఆత్మీయ వీడ్కోలు సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంపీపీ మేకల స్వప్న, వైస్ ఎంపీపీ తంగెడ నగేష్ కుమార్, ఎంపీటీసీలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో హన్మకొండ జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్, వివిధ భాగాల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఎల్కతుర్తి మండల పరిషత్ సభ్యులు ఐదు సంవత్సరాల కాల పరిమితి పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. పదవీ కాలం పూర్తి చేసుకున్న ఎల్కతుర్తి మండల ప్రజా పరిషత్ సభ్యులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. వారు మరిన్ని పదవులతో ముందుకు రావాలని కోరారు. రాజకీయాలకు రిటైర్మెంట్ ఉండదని, నిత్యం ప్రజాసేవలోనే పాల్గొనాలని, మహిళలు రాజకీయ నాయకులుగా ఎదగాలని కోరారు. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు చట్టసభల్లో సోనియా గాంధీ ఇచ్చారు. మీ సేవలు ప్రజలు మర్చిపోరు. మీ శ్రమను కొనసాగించాలని కోరారు. నేను ఎమ్మెల్యేగా ఆరు నెలలు పూర్తి చేసుకున్నా. రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి అని చెప్పారు. రాజకీయాలు కలుషిత వాతావరణంగా మారిపోయాయి. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఒక యుద్ధంలాగా చర్చలు జరిగేవని అన్నారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి రావాలని కోరారు. త్వరలోనే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలకు పోతాం. మీరు మళ్లీ ప్రాతినిధ్యం వహిస్తారని చెప్పారు. వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సమావేశం ముగింపులో జై తెలంగాణ అనాలని అధికారికంగా చేస్తామని వరంగల్ తెలంగాణ ఉద్యమకారుల సమావేశంలో చెప్పారు.
ఈరోజు ఈ ఎల్కతుర్తి మండల ఎంపీటీసీ సభ్యులు మరియు మండల ప్రెసిడెంట్ గారు వారి ఐదు సంవత్సరాల కాల పరిమితి పూర్తయి వారు బాధ్యత నుంచి ప్రజాస్వామ్యంలో ఎన్నిక కాబట్టి ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఒక కుటుంబంలో అందరూ కలిసి పనిచేసిన తర్వాత ఆ బాధ్యతలు కాలపరిమితి ముగిస్తే ఒక వేడుకగా, ఒక సందర్భంగా, ఒక కార్యక్రమంగా తీసుకుంటున్న ఇందులో భాగస్వాములు కావాలని కోరినారు. రాజకీయాలు ఇలా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇలా మనమందరం కూడా ప్రజాస్వామ్యం మీద విశ్వాసం వ్యక్తులంగా ఈరోజు ఎల్కతుర్తి మండల ప్రజా పరిషత్కు గత ఐదు సంవత్సరాలుగా వారి శక్తిని మించి సేవ చేసి మరి ఈ ఈరోజు వాళ్ళ టర్మ్ అయిపోతున్నటువంటి సందర్భంగా వారికి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లతోటి శుభాకాంక్షలు చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. వారందరికీ నేను భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా, మీరు పడ్డ కష్టానికి తప్పకుండా మళ్ళీ మరింత ఉన్నత స్థానానికి పోయే విధంగా మీకు అవకాశాలు రావాలి. పొలిటికల్ లైఫ్ లో రిటైర్మెంట్ ఉండదు. పొలిటికల్ లైఫ్ లో మీరు ఎప్పుడైనా ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి మనస్తత్వాన్ని మర్చిపోవద్దని మాట సందర్భంగా కోరుతా ఉన్నా. చాలా మంది చెప్పినా, నేను కూడా మండలాలలో పోతే ఒక మండల పరిషత్ అధ్యక్షురాలు తనకున్నటువంటి ఆమె ఈ విధంగానే గృహిణి నుంచి రాజకీయాల్లోకి వచ్చి భర్త యాక్టివ్ పాలిటిక్స్ లో ఉంటాడు, మహిళల రిజర్వేషన్ అవుతుంది, మహిళలను చేసి పోటీ చేసిన తర్వాత రాజకీయంగా ఏం తెలియని పరిస్థితులల్లా ఆ ముక్కి దొక్కిలు ఒడుగుదొడుగులు తినుకుంటూ రాజకీయాల్లో పడి చాప మీద గీత ఎవరు నేర్పరన్నట్టుగా మీరందరూ ఇలా ఉద్దండమైన రాజకీయ నాయకులుగా మాట్లాడుతున్నారు ఇలా. సో పరిస్థితి రాజకీయాల్లో మహిళలకు రైట్ దళిత రిజర్వేషన్ అంబేద్కర్ గారు ఇచ్చిన యాభై శాతం మహిళలకు సంబంధించిన రిజర్వేషన్ సోనియా గాంధీ గారు చట్టసభల పార్లమెంట్ ఇచ్చినటువంటి మాట ఈ సందర్భంగా మర్చిపోతుంటే కోరుతాము. అదేవిధంగా ఇలా మీరు మహిళలుగా ప్రజా ప్రాతినిధ్యం లోపల ఉండి మీరు మరింతగా శ్రమపడి పనిచేసినటువంటి సందర్భంలో తప్పకుండా మీ శ్రమను ప్రజలు మర్చిపోరని, సరే పొలిటికల్ పార్టీస్ ఎన్నికలు కొట్లాట ఎంతున్నా మీరు మీ యొక్క శ్రమ కంటిన్యూ చేయండి. నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా మీరు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటే నిన్నటి కాదు ఆరు నెలలు పూర్తయింది. డిసెంబర్ మూడు ఎన్నికైతే నిన్న జూలై మూడు, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఆ భగవంతుని ఆశీర్వదించారు, మీ అందరూ ఆశీర్వదించారు. తప్పకుండా మీరు ఎక్కడైనా మీ గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా ఎంపీటీసీ ఎక్స్ ఎంపీటీసీ అనే కాదు, ఎవరైనా సరే ఏదైనా ప్రజా సమస్య ఉంటే తప్పకుండా రాజకీయాలకు అతీతంగా నా దృష్టికి తెమ్మని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. నేను చాలా సందర్భాలు చెప్పిన, ఒకసారి ఎన్నికైన తర్వాత ప్రజలకు సంబంధించి ఎటువంటి వివక్ష పూరితంగా లేకుండా సమస్యలు పరిష్కారం చేయాలి. కానీ రాజకీయాల ఈ మధ్య పూర్తిగా కలుషిత వాతావరణానికి మారిపోయే పరిస్థితి ఏర్పడింది. వాస్తవంగా నేను రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు మీ అందరి ఆశీర్వాదంతో పార్లమెంటు మెంబర్ అయిన తర్వాత అసలు ఢిల్లీ ప్రజాస్వామ్యం లోపల పార్లమెంటు వేదికగా ఆ రాజకీయమైనటువంటి అంశాలు చూస్తే మనం రోజు రోజుకు ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే ఇబ్బందికరం. ఆనాడు ఆ పార్లమెంటులో నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, వాజ్పేయి గారు, మొరార్జీ దేశాయ్ అనేక మంది ఉత్తములుగా ఆ యొక్క పార్లమెంటులో ఉండే పార్లమెంటులో చర్చ జరిగితే ఒక యుద్ధం లాగా చర్చ జరిగేది. బయటికి వచ్చి సెంట్రల్ హాల్లో కూర్చొని ఇద్దరు కలిసి ఛాయ్ తాగేది. అదే డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. ఇవాళ కూడా రాజకీయంగా ఎన్ని విమర్శలు వేసుకున్నా బరాబరుగా అందరూ కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా జీవితంలో కలిసి నడవాల్సిందే అన్నమాట సందర్భంగా మొదలు చేస్తాను. అందుకే దయచేసి ఇలా ఎటువంటి నిరాశ అదే లేదు, అయ్యో మా టర్మ్ అయిపోయింది అనేటువంటి అవసరం లేదు. మీరు మరింతగా ఉత్సాహంగా ప్రజా సమస్యలు పాల్గొనాలని చెప్పి కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, ఎల్కతుర్తి మండలానికి సంబంధించి జర్నలిస్టులు కానీ, అధికారులు కానీ, ప్రజలు కానీ ఎల్కతుర్తి మండల అభివృద్ధికి అందరూ కూడా బాధ్యతగా కృషి చేయాలని, అందుకు శాసనసభ్యుడిగా మీ యొక్క అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని భవిష్యత్తులో ప్రజా సమస్యల పరిష్కారానికి ముందుంటారు. ఇప్పుడు స్థానిక సంస్థలు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు త్వరలోనే ప్రభుత్వం ఉన్నటువంటి అడ్డంకులను అధిగమించి ఎన్నికలు కూడా పోతాం. అంతవరకు మీకే సమస్య ఉన్నా అధికారుల ద్వారా వారికి దృష్టికి చేయండి, లేదా నేరుగా మీకు సంబంధించిన అంశాల లోపల మా పార్టీ ప్రతినిధులు కూడా అందుబాటులో ఉంటారు. ఏదైనా అంశం ఉంటే మీకు తప్పకుండా అందుబాటులో ఉంటారని వాళ్ళు మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ అభినందన తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సుధీర్ గారు తెలంగాణ అనడానికి ఎవరు ఇబ్బంది పడుతున్నట్టు మొన్న వరంగల్ తెలంగాణ ఉద్యమకారుల మీటింగ్ అయితే చెప్పినా మళ్ళీ ఈ వేదిక మీద చెప్తాను, మీరు డిమాండ్ చేస్తున్నారు కావచ్చు. రాబోయే కాలంలో ఒకనాడు ప్రతి సమావేశం ముగింపులో ఎక్కడైతే మహారాష్ట్రలో ఎక్కడ ఢిల్లీ వెళ్ళినా చివరి ముగిసిన తర్వాత జై మహారాష్ట్ర అంటారు. ఇక్కడ కూడా తెలంగాణ ఎవరి సొత్తు కాదు, ఎవరికొకరు పెటెంట్ కాదు, తెలంగాణ అనేటువంటి పదం మన అందరిది, మనందరి ఇష్టం. అందుకే జై తెలంగాణ, జై తెలంగాణ అనే పదాన్ని అధికారికంగా ప్రతి సమావేశం ముగింపులో తెచ్చడానికి ఒక ఉద్యమకారులుగా ప్రయత్నం చేస్తారు సుధీర్ గారు. మీరేం పరిశాన్ కాకమని చెప్పి సందర్భంగా కోరుతూ మరొకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.